ఇది మాత్రము మా ఫ్రెండు చేపల ముక్కలు అయితే ఇచ్చి పంపించింది. చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఉప్పు కారం మొత్తం శుభ్రంగా ఆవిడే కడిగేసి ఉప్పు కారం మొత్తానికి మసాలాలు ఏమేమి కావాలో అన్నీ పట్టించి ఫోన్ చేసి పిలిచి మరీ ఇచ్చిందండి. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే పెట్టాను. సరిపోయినట్టుగా ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. వావ్, చూస్తున్నారా ఉప్పు కారం ఎలా పెట్టిందో, ఎంత పెద్దగా ఉందో చేప. మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఒక చేపనైతే ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసేటప్పుడు హై పెట్టేసి ఫ్రై చేయాలి. మనకు వన్ సైడ్ అయితే కనుక చేప బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా నేను ఫ్రై చేస్తున్నాను. ఇలాగ రెండు వైపులు అన్ని చేపలు ఫ్రై చేసేద్దాం. మా ఫ్రెండ్ ఇచ్చి పంపించిన చేపలండి. తనే ఉప్పు కారము మసాలాలు అన్నీ యాడ్ చేసి పంపించింది తను. ఘాటైతే వస్తుంది, పర్వాలేదులేండి. అయితే ఇక్కడ ఇవే ముక్కలు అనుకుంటున్నారా? కాదండి, మా రేయో యూకి ఉన్నారు కదా, వాళ్ళ కోసం కూడా నేను 4 ముక్కలు అనేటివి తీసి కొద్దిగా ఉడకబెట్టాను అనమాట. పాపం మనం తింటే వాళ్ళకు కూడా ఉండాలి కదా. చూస్తున్నారు కదా ఎంత మంచి ముక్కలు, అసలు పెద్ద సైజు ముక్కలు. ఉప్పు కారం పెట్టి ఎవరండి ఈ కాలంలో ఇస్తారు మనకు. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోకండి. Thank you so much. Allah Hafiz.